Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని మేజర్ పంచాయతీ సర్పంచ్ సుధా చిన్నదొరై, కూటమి ప్రభుత్వం పార్టీ నాయకులు, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు ప్రారంభించారు.
ప్రారంభించడానికి మన కళాశాలకు విచ్చేసినటువంటి గెస్టులందరికీ పేరు పేరున, అన్ని చదవట్లేదు, అందరికీ పేరు పేరున ఆహ్వానం. Warm welcome to you, sir.
పంపించినప్పుడు అన్నం పెట్టిన నిజంగానే సంతోష, మా అపోజిషన్ పార్టీ సంతోషపడుతున్నాము. ఎందుకంటే ఈ స్కూలు ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నారాయణ స్వామి వారు, ఆడ ఎక్స్ సర్పంచ్ రమేష్ రెడ్డి వారు, వాళ్ళందరూ కలిసి కూడా ఈ స్కూల్కి చాలా డెవలప్మెంట్ చేసేదానికి మన సీను వెళ్ళిపోయినా ఆయనకి వర్క్ ఇచ్చినాము. ఆ రోజుల్లో కొంచెం ప్రాబ్లం వచ్చి మళ్ళీ ఇంకొక ఆయన నవత వెంకటేషన్ కట్టించినాం. మళ్ళీ కూడా ఆయనకి పనులు తీసుకొచ్చినాము. ఇక్కడ పెద్ద నాయకులు అందరూ వచ్చినారు టీడీపీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ కృషి ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మన ఊర్లో 4 ఎకరా 50 సెంటు టీడీ దేవస్థానం ఇది ఎన్రోల్మెంట్ నా భూమి ఉంది మన తెప్పలకుంట పక్కన. నారాయణ స్వామి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ జూనియర్ కాలేజీని ఆడ పెట్టాలని చెప్పి 1 ఎకరా 50 సెంటు కాలేజీ ఇచ్చేసి హై స్కూల్కి 1 ఎకరా ఇవ్వాలని ఆ రోజు మేము తీసుకొచ్చిన సర్పంచ్ ఉన్నప్పుడు 2001 నుంచి 4, 5 వరకు పోరాడినాము. ఆయన కూడా ఒప్పుకుని తీసుకొచ్చారు. ఆ రోజు ఈ మూమెంట్ అంటే నిలిచిపోయింది. ఎందుకంటే ఆ బ్రాహ్మణ అబ్బాయికి ఉద్యోగం కూడా నేను చుట్టుపల్లి పెడతాను కూడా అప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ ఆలోచన మళ్ళీ ఈ జూనియర్ కాలేజీని ఫ్రెష్గా 2 ఎకరా ఎన్రోల్మెంట్ తీసుకుంటే, ఎందుకంటే ప్రభుత్వం తరఫున ఇప్పుడు ఎన్నో పనులు జరుగుతున్నది. అదేం ఎన్రోల్మెంట్ అంటే 2 ఎకరాలు అంటే చిన్న విషయం, అదేం పెద్ద విషయం కాదు. ఈ జూనియర్ కాలేజీ ఆడ మార్చి ఇక్కడ హై స్కూల్ మాత్రమే చేయాలని ఆ రోజు మేము ఆలోచన చేసుకున్నాము. ఆ రోజుల్లో ఇది పెద్ద ప్రాబ్లం వచ్చి మళ్ళీ ఈ స్టేట్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ స్కూల్ కట్టించి వాళ్ళకి ఇక్కడ సన్మానం చేసి పంపించినాము. వచ్చిన నాయకులు అందరూ టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ ఫేవరెట్ అందరూ కూడా ఈ 2 ఎకరాల ఎన్రోల్మెంట్ తీసుకొచ్చాడా జూనియర్ కాలేజ్ కట్టేస్తే, ఎందుకంటే ఇంకా కూడా 4.5 సంవత్సరం గవర్నమెంట్ ఉంది. మీరందరూ కట్టుగా ఎమ్మెల్యేని బట్టి మంత్రిని తీసుకుపోయి విజయవాడ కూర్చొని మా ఎక్కడన్నా జూనియర్ కాలేజ్ ఉందో చూడండి, నియోజకవర్గంలో ఫస్ట్ సర్టిఫికేట్ జూనియర్ కాలేజ్ వచ్చింది. ఆడ సబ్స్టేషన్ ఆడ కట్టినారు. ఆడ టీచర్లు పోలేని పరిస్థితుల్లో ఈడ వల్ల మార్చింది. మన విజయన చెప్పినట్టు ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ కూడా ఈ కాలేజీ ఎత్తేసారు. మేమందరూ ఊరంతా ఐకమత్య, నేను అప్పుడు వార్డు నెంబరు, ఆయన సర్పంచ్, అందరూ యువకులంతా కలిసి ఈ కాలేజీని నిలబెట్టినాము. కాలేజీ నిలబెట్టిన కూడా.
కాబట్టి ఆయన పెద్ద అన్ని విషయం తెలుసు. ఈ 2 ఎకరాలు ఎన్రోల్మెంట్ తీసి మన బైపాస్ గుడి మాని ఉంది, 2 ఎకరాలు కట్టిస్తే జూనియర్ కాలేజీ ఇక్కడ హై స్కూల్ చేసుకుంటాము, ఆడ జూనియర్ కాలేజ్ చేసుకుంటాము. పిల్లలు ఆడుకునేది పాడుకు నిలుచుకున్నారని కూడా స్థలం లేకుండా ఆ షేడ్ కూడా దాన్ని పూర్తి చేసినారు. దాన్ని బీగాలు వేసి మళ్ళీ పోయి మేము కాంచీపురంలో తీసుకొచ్చి ఆడ గేటు పెట్టి పిల్లగాలు ఆడుకునేదానికి దారి పెట్టినాము. కాబట్టి రూలింగ్ పార్టీ ఉంది. మీరు అందరూ కృషితో గట్టిగా 3 కూటమి ప్రభుత్వం లీడర్లు అందరూ కూడా ఇది ఆదిమూలాన్ని కూడా తెలుసు. ఆయన ద్వారా కూడా మీరు ఫైల్ పెట్టి 2 ఎకరాల ఎన్రోల్మెంట్లు ఏమి పెద్ద విషయం కాదు వాళ్ళకు. అప్పుడప్పుడు ఈ ఆయన అప్పుడప్పుడు నా భూమి అన్నాడు, ఇది పూర్తిగా ఆ బ్రాహ్మణ ఆయన్ని దానికి సంబంధం లేదని చెప్పి వాళ్ళే టెండర్ పెట్టడం జరిగింది. కాబట్టి ఆ 2 ఎకరా మీరందరూ కలిసి మన గ్రామానికి ఒక మంచి జూనియర్ కాలేజీ వస్తుంది, పిల్లలకి బాగుంటుంది.
ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ గారికి, లెక్చరర్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన రాజకీయ నాయకులందరికీ నా యొక్క నమస్కారాలు. నాతోటి చదువుతున్న బాల విద్యార్థులందరికీ ఆల్ the best. అందరికీ ఎగ్జామ్ బాగా రాయాలని ఆల్ the బెస్ట్తో కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎందుకు అమలు అయ్యామంటే, ఈరోజు నుంచి ఇంతవరకు ఏ ప్రభుత్వ కాలేజీలో మధ్యాహ్నం భోజనం పెట్టాలని ఏ కాలేజీలో చేయలేదు. ఫస్ట్ టైం, నాకు తెలిసి ఫస్ట్ టైం ఈ రోజు నుంచి అమలు పెట్టారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం మనకు అమలు అయ్యింది. మన గవర్నమెంట్ మనకు చాలా చేసింది. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా మార్పులు వచ్చాయి. దాని ప్రిన్సిపల్ మేడం రొంబ thanks madam.
కలిసి మీరు అడగండి.
అక్కడికి పంపించేదానికోసం ఎంతెంతో ట్రై చేశాము, కానీ ఆ వీటి వాళ్ళు ఏంటో కాదని.